లైలతుల్ ఖదర్ చాలా ఘనమైన రాత్రి. ఈ రాత్రి ఎంత ఎక్కువైతే అంత ఆరాధన చేయండి, మన ఇష్టం అది, మన ఓపిక, మీకు ఎంత ఓపిక ఉంటే అంత. మొదటి విషయం. రెండోది ఏంటంటే దువా ఎక్కువ చేయండి, ఎక్కువగా దువా. అల్లాహుమ్మ ఇన్నక అఫువున్ తుహిబ్బుల్ అఫువ ఫఅఫు అన్ని. అల్లాహ్కే నబీ సల్లల్లాహు అలైహి వసల్లంతో అమ్మ ఆయిషా రదియల్లాహు తాలా అని అడిగారు, ఓ దైవ ప్రవక్త, ఒకవేళ లైలతుల్ ఖదర్ రాత్రి జాగారం చేసే భాగ్యం నాకు దొరికితే నేనేమి అల్లాతో వేడుకోవాలి అని చెప్పి అడిగారు. అల్లాహ్కే నబీ అన్నారు, ఆయిషా, అల్లాహుమ్మ ఇన్నక అఫువున్ తుహిబ్బుల్ అఫువ ఫఅఫు అన్ని. ఓ అల్లా, నా పాపాలు క్షమించు, పాపాలు క్షమించడాన్ని నీవు ఇష్టపడతావు కదా. ఈ దువా ఎక్కువ చేయండి అన్నారు. అందుకోసం దువా చేయండి. ఈ దువా నడుస్తూ, తిరుగుతూ, కూర్చుంటూ, ఏంటి అలా జారబడ్డం, పడుకుంటున్నాం, పడుకునే ముందు ఆఖరి పది రోజులు ఎక్కువగా ఈ దువా చదవండి, ఎక్కువగా ఇదే దువా చదవండి. ఇది ఇది ఒక దువా. రెండో దువా సోదరులారా, పెద్దలారా, రబ్బనా ఆతినా ఫిద్దున్యా హసనా వఫిల్ ఆఖిరతి హసనా వకీనా అజాబన్నార్. ఇది లైలతుల్ ఖదర్ యొక్క ప్రత్యేకమైన దువా అని చెప్పట్లా. ఈ దువా కూడా ఎక్కువగా చేస్తూ ఉండండి. ఎందుకంటే మనకి ఇహలోకం పరలోకం యొక్క ప్రశాంతమైన జీవితం లభించింది అనుకోండి, అల్హమ్దులిల్లా మన జీవితం అంతా కూడా ప్రశాంతంగా ఉంటుంది. ఇది రెండో దువా. మూడో దువా, రబ్బనా లా తుజి కులూబనా బఅదా ఇద్ హదైతనా వహబ్ లనా మిన్ లదున్క రహ్మా ఇన్నక అంతల్ వహాబ్. వల్లా మమ్మల్ని, మా హృదయాలను ఇస్లాం వైపు వచ్చిన తర్వాత వక్ర మార్గం వైపు వెళ్లకుండా, చెడు మార్గం వైపు వెళ్లకుండా మమ్మల్ని రక్షించు, నీవు తప్ప ఇంకెవరు రక్షించే వాళ్ళు లేరని చెప్పేసి ఇది అల్లాతో దువా చేస్తూ ఉండాలి. ఎందుకంటే మనకి తెలియదండి, ఇప్పుడున్న ఫిత్నాలు ఎలా ఉన్నాయంటే మనకి తెలియకుండానే మన ఇస్లాంకు దూరం అయిపోతాం. అల్లా మనందరినీ రక్షించుగాక. మనకు తెలీదు, మనకు తెలియకుండా దూరం అయిపోతాం. అలాంటి పాపాలు జరుగుతున్నాయి, అలాంటి ఫిత్నాలు వస్తున్నాయి. ఇది మూడో దువా. నాలుగో దువా, రబ్బనా హబ్లనా మిన్ అజ్వాజినా వ దుర్రియాతినా ఖుర్రత ఆయున్ వజఅల్నా లిల్ ముత్తఖీన ఇమామా. వల్లా నా కళ్ళకు చల్లదనం ప్రసాదించు నా భార్యా బిడ్డల ద్వారా, మరియు నన్ను భయభక్తుల మార్గదర్శిగా చెయ్యని చెప్పేసి ఇది అల్లాతో దువా చేయాలి. నాలుగో దువా. ఎందుకంటే అండి, భార్యా బిడ్డల ద్వారా మనశ్శాంతి లేదనుకోండి, జీవితం ఫ్లాట్ రిక్షా అయిపోద్ది. అంటే ఫ్లాట్ రిక్షే, ఎంత తొక్కినా నీరసం వచ్చేస్తుంటుంది. అదే వాళ్ళ ద్వారా మనకి ప్రశాంతత మనశ్శాంతి లభించిందనుకోండి, జీవితం చాలా సంతోషంగా ఉంటుంది. అందుకే అల్లాతో దువా చేయాలి. రబ్బనా హబ్లనా మిన్ అజ్వాజినా వ దుర్రియాతినా ఖుర్రత ఆయున్ వజఅల్నా లిల్ ముత్తఖీన ఇమామా. ఐదో దువా సోదరులారా, పెద్దలారా, రబ్బిర్హంహుమా కమా రబ్బయాని సగీరా. వల్లా నా తల్లిదండ్రుల్ని కరుణించు, వారు ఎలాగైతే నన్ను పసితనంలో కరుణించారో. ఇది ఐదో దువా. దువాలు చాలా ఉన్నాయి.
ఆరో దువా, అల్లాహుమ్మ ఇన్ని అస్అలుక ఇల్మన్ నాఫియా వ రిజ్ఖన్ తయ్యిబా వ అమలన్ ముతఖబ్బలా వ షిఫాఅం మిన్ కుల్లి దా. వల్లా నాకు లాభాన్ని చేకూర్చే విజ్ఞానాన్ని, విద్యను ప్రసాదించు, నాకు పవిత్రమైన ఆహారం ప్రసాదించు, నీవు అంగీకరించి ఆచరణలు చేసే భాగ్యం ప్రసాదించు, మరియు సమస్త రోగాల నుంచి నన్ను రక్షించు. ఆ తర్వాత అల్లాహుమ్మ ఇన్ని అఊదు బిక మిన్ ఇల్మిన్ లా యన్ఫఅ వ మిన్ ఖల్బిన్ లా యఖ్షా వ మిన్ నఫ్సిన్ లా తష్బా వ మిన్ ఐనిన్ లా తద్మా వ మిన్ దఅవతిన్ లా యుస్తజాబు లహా. ఓ అల్లా, నాకు నష్టం కలిగించే విద్య నుంచి రక్షించు, నీకు భయపడనటువంటి హృదయం నుంచి కాపాడు. హృదయం ఉంది, భయం లేకపోతే ఏం ఉపకారం? ఏడవలేనటువంటి కళ్ళు నుంచి రక్షించు. అంటే కళ్ళు చెమర్చవు, ఏడవరు కొద్దిమంది. ఎంత ఏమంటారు దాన్ని, ఎంత పరిస్థితి ఎలా వచ్చేసినా అల్లాతో ఏడుద్దాం, అల్లాతో దువా చేద్దాం, అల్లా ముందు అర్థిద్దాం అంటే ఏడుపు రాదు. అలాంటి కళ్ళు నుంచి కూడా నన్ను రక్షించు. ఆఖరిలో ఒక దువా, అల్లాహుమ్మ మన్ అహ్యైతహు మిన్నా ఫఅహిహి అలల్ ఇస్లాం వమన్ తవఫైతహు మిన్నా ఫతవఫహు అలల్ ఈమాన్. ఎలా ఎప్పటి వరకు ఈ లోకంలో మేము బ్రతుకుంటామో ఇస్లాం మీద బ్రతుకుండే భాగ్యం ప్రసాదించు. ఎప్పుడైతే ఈ లోకాన్ని విడిచి నీ దగ్గరికి రావాల్సి ఉందో విశ్వాసంతో నిన్ను కలిసేటువంటి భాగ్యాన్ని ప్రసాదించని చెప్పి అల్లా తబారక్ తాలా మీకు చెప్పే నాకు కూడా ఆచరించే సద్బుద్ధి సౌభాగ్యాన్ని ప్రసాదించుగాక. వ ఆఖరు దావానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్.